ఇంకా కాలే. ఎవరికి కాలే కాలే ఆఫీషియల్.
Let us go to the సభాస్థలికి పోయేస్తాం అందరం.
అభివాదం చేద్దాం.
ఓకే.
వర్ధిల్లాలి ఇండియా కూటమి, వర్ధిల్లాలి ఇండియా కూటమి, వర్ధిల్లాలి ఇండియా కూటమి. దేశ సమైక్యత సమగ్రత కోసం ఇండియా కూటమి, వర్ధిల్లాలి ఇండియా కూటమి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా రేపు ఏఐసిసి మాజీ అధ్యక్షులు, ఎంపీ, భావి భారత ప్రధాని రాహుల్‌గాంధీ గారు కడపకు వస్తున్నారు. రేపు ఉదయం 11:30 గంటలకు ఎయిర్పోర్ట్లో దిగుతారు. అక్కడి నుండి హెలికాప్టర్లో ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాట్ ఎస్టేట్కి అక్కడికి పోతారు. ఆడ ఒక అర్ధగంట అక్కడ ఉండి అక్కడ వైఎస్ఆర్ ఘాట్ను సందర్శించి వైఎస్ఆర్ స్టాచ్యూకు పూలమాల వేసి తర్వాత మళ్ళీ ఇక్కడికి కడపకు వచ్చి కడప బహిరంగ సభలో ఈ బిల్డప్ దగ్గర బహిరంగ సభ ఉంటుంది. అక్కడ 1 గంటకు బహిరంగ సభ ప్రారంభమై 2 వరకు ఉంటుంది. ఇది ఓవరాల్గా రాహుల్‌గాంధీ గారి ప్రోగ్రాం. 11:30కు ఎయిర్పోర్ట్కి వస్తారు. అక్కడ నుండి హెలికాప్టర్లో ఇడుపులపాయ ఎస్టేట్కి పోతారు. అక్కడ నుండి మళ్ళీ హెలికాప్టర్లో ఎయిర్పోర్ట్కి వచ్చేసి అక్కడ నుండి సభాస్థలికి వస్తారు. దాదాపు ఒక గంట సేపు వచ్చేసి సభా కార్యక్రమంలో పాల్గొంటారు. వారితో పాటు మిగతా వచ్చేసి ఏఐసిసి జనరల్ సెక్రటరీ వేణుగోపాల్ గారు, ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ గారు, తర్వాత కర్ణాటక డిప్యూటీ సీఎం డికే శివకుమార్ గారు, మయ్యప్పన్ గారు, ఇంకా మిగతా పార్టీ నాయకులందరూ ఉంటారు. మిగతా మిత్రపక్షాల తరపున ఇప్పుడే నారాయణ గారు వస్తారని చెప్పడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఇది ఓవరాల్గా రాహుల్ గాంధీ గారి ప్రోగ్రాం. రాహుల్ గాంధీ గారి సభను జయప్రదం చేయవలసిందిగా ఇండియా కూటమిలోని కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. కడప లోక్సభ సీట్ ఆల్రెడీ ప్రజాభిప్రాయం వరకైతే ఇప్పటికే డిక్లేర్డ్. కడప కాంగ్రెస్ అభ్యర్థి షర్మిలమ్మ గారు 3 లక్షల మెజార్టీతో గెలవబోతున్నారు. ఎక్కడ పోయినా అని ప్రజల నుండి అపూర్వ స్పందన, బ్రహ్మరథం పడుతున్నారు అన్ని నియోజకవర్గాల్లో. కాబట్టి ఇది ఒక విధంగా గతంలో 82, 83 ఆ ప్రాంతంలో అప్పుడు ఎన్టీ రామారావుకు ఉన్న స్పందన వచ్చేసి ఈరోజు కడప లోక్సభ పరిధిలో కాంగ్రెస్ ప్రోగ్రాంకు, తర్వాత ఇండియా కూటమి ప్రోగ్రామ్స్కు, షర్మిల ప్రోగ్రాంకు అటువంటి స్పందన కలుగుతూ ఉంది. ఖచ్చితంగా 3 లక్షల పైచిలుకు మెజార్టీతో షర్మిలమ్మ గారు కడప ఎంపీగా గెలవబోతున్నారు. దీనికి ప్రధాన కారణం ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. 10 సంవత్సరాలు కేంద్రంలో నరేంద్ర మోడీ పాలన, ఇక్కడ 5 సంవత్సరాలు చంద్రబాబు పాలన, 5 సంవత్సరాలు జగన్ పాలన చూసిన తర్వాత ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఇది ఒక ప్రధానమైన కారణం. ఏ విధంగా 10 సంవత్సరాల అరణ్యవాసం, వనవాసం ముగిసి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, అదేవిధంగా ఇక్కడ కూడా 10 సంవత్సరాల అరణ్యవాసం, వనవాసం ముగిసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతూ ఉంది. మొన్న కర్ణాటకలో కాంగ్రెస్, నిన్న తెలంగాణలో కాంగ్రెస్, నేడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అన్న విధంగా పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ గ్యారంటీ పథకాలు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి. 5 గ్యారంటీ పథకాలు ఏ విధంగా కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి తెచ్చాయో, 6 గ్యారంటీ పథకాలు తెలంగాణలో కాంగ్రెస్ అధికారం తెచ్చినట్లు ఈ 9 గ్యారంటీ పథకాలు ప్రజల్లోకి బాగా పోయాయి. ఖచ్చితంగా 9 గ్యారంటీ పథకాలు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి, ఇండియా కూటమికి విజయ సోపానాలుగా, రాష్ట్ర ప్రగతికి ఇవి వచ్చేసి ఒక సంకేతాలుగా బాగా పనిచేస్తున్నాయి. దీంట్లో ప్రధానంగా 2 లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాల మాఫీ అనేది చాలా శరవేగంగా ప్రజలకు పోయింది, రైతుల్లోకి. ఎందుకంటే మన జిల్లాలో అప్పు లేని రైతు అంటూ లేడు. ప్రతి రైతుకు అది 50,000, లక్షో, లక్షన్నర, 2 లక్షలు ఇంకా ఎక్కువగా ఉంది కాబట్టి 2 లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాల మాఫీ అనేది అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అయితే చేస్తుంది. మిగతా పార్టీలు చేసే శక్తి లేదు. కాంగ్రెస్ నవరత్న ఈ గ్యారంటీలో పెట్టింది కాబట్టి ఖచ్చితంగా అమలు చేస్తారనే ఒక భరోసా రైతుల్లో ఉంది. కాబట్టి రైతులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు పోలింగ్ డేట్ కోసం. రెండవది, మహాలక్ష్మి పథకం కూడా చాలా విశేషంగా ప్రభావం చూపిస్తూ ఉంది. మహాలక్ష్మి పథకం కింద అది స్పెసిఫిక్గా నెలకింత, సంవత్సరానికింత, ఐదేళ్ళకింత అని చెప్తుంటే ప్రజలు బాగా ఆలకిస్తున్నారు. నెలకు 8,333, సంవత్సరానికి లక్ష, ఐదేళ్లకు 5 లక్షలు అంటే ఒక లార్జ్ అమౌంట్ కింద వాళ్ళకు కనిపిస్తూ ఉంది. కాబట్టి మహిళలు విశేషంగా ఆకర్షితులవుతున్నారు. మిగతా 5 లక్షల రూపాయలతో పేదలకు ఇల్లు అనేది అది పేదలకు ఒక వరం. పెన్షన్లు కూడా 4,000, 6,000, దట్టు ఇంట్లో ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి. ముసలోళ్ళకు, వితంతువులకేమో 4,000, వికలాంగులకు 6,000. కానీ ఇక్కడ ప్రస్తుతం వచ్చేసి జగన్ ప్రభుత్వం ఇంట్లో ఒకరికే ఇస్తూ ఉంది. కానీ ఇక్కడ ఇంట్లో ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి అనేది వీళ్ళలో బాగా ప్రభావం చూపుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ ఓవరాల్గా ప్రజలు మార్పు కోరుకోవడము, ఈ గ్యారంటీ పథకాలు ఇవన్నీ బాగా ప్రభావం చూపడంతో పాటు బీజేపీ అంటే బలంగా పోయింది. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. ఈ యొక్క బాణాలు వచ్చేసి బాణంతను చూసుకొని పోయినాయి. కాబట్టి బీజేపీ అంటే రాష్ట్రంలో పూర్తి వ్యతిరేకత ఉంది. కాబట్టి ఇవి ఇంతవరకు బీజేపీ వ్యతిరేకత కాకుండా ఇప్పుడు బాబు కేసినా, టీడీపీ కేసినా అది బీజేపీ కేసినట్లే, జగన్ కేసినా బీజేపీ కేసినట్లే, పవన్ కేసినా బీజేపీ కేసినట్లే అనేది బలంగా పోయింది. కాబట్టి ఇది ఓవరాల్గా పరిస్థితి నుండి ఇప్పుడు BJP versus Congress, India versus NDA, లౌకికవాదము versus ఈ యొక్క కమ్యూనల్ మతత్వవాదం, ప్రజాస్వామ్యము వర్సెస్ నియంతృత్వం, గాంధీ వారసులకు గాడ్సే వారసులకు అనే యాంగిల్ వచ్చింది. ఈ ప్రాంతీయ పార్టీలతో ఏమి కాదులతో అనేది వచ్చి ఈ యొక్క కూటముల మధ్య ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి, కాంగ్రెస్ బీజేపీ అనే పరిస్థితి వచ్చింది. కాబట్టి చాలా కాంగ్రెస్కు అనుకూలమైన వాతావరణం వచ్చింది. ఖచ్చితంగా అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది. కడపలో అసెంబ్లీ సీట్లు ఎన్నొస్తాయి మేము చెప్పలేం, కానీ కడప లోక్సభ సీట్లో మాత్రము 3 లక్షల పైచిలుకు మేరతో గెలవడం కాంగ్రెస్ అభ్యర్థి తథ్యం.